ఎందుకు మనం స్పిరిచువల్ లీడర్స్గా మనం ఉండలేకపోతున్నాం? ఎందుకు మన కుటుంబాన్ని నడిపించడంలో స్త్రీలే ప్రాముఖ్య పాత్ర పోషిస్తున్నారు, ఎందుకు పురుషులు ప్రాముఖ్య పాత్ర పోషించలేకపోతున్నారు అనేది ప్రాముఖ్యంగా గమనించాలి. ఎందుకు అనంటే మీరు ఆది కాలంలో గమనిస్తే ఏదెను తోటలో మొట్టమొదటిగా దేవుడి స్వరాన్ని వినింది, దేవుడు వాక్యాన్ని తెలియజేసింది ఒక పురుషుడికి. ఆదాం గారికి దేవుడు వాక్యాన్ని, దేవుడు ఒక స్వరాన్ని విన్నది ఒక పురుషుడు. ఫలానా చెట్టు, ఏదెను తోటలో మధ్యలో ఉన్న చెట్టులో ఉన్న ఆ పండు తినకూడదు, ఆ పండ్లు మీరు తినకూడదు అనే ఆ వాక్యాన్ని, ఆ ఆజ్ఞని ఎప్పుడైతే ఆదాం గారు విన్నారో అది పాటిస్తూ వచ్చారు. కానీ మీరు గమనిస్తే సాతానుడికున్న కుయుక్తి, సాతానుడికున్న లక్షణం ఏంటిదనగా, ఆదాం గారు లేనప్పుడు, ప్రాముఖ్యంగా గమనించాలి, ఆదాం గారు అక్కడ లేనప్పుడు అవ్వని శోధించినట్టు మనం గమనించాలి. అవ్వని శోధించినట్టు మనం గమనించాలి. ఆదాం గారు అవ్వ నుంచి దూరంగా ఉన్నప్పుడు, ఆదాం గారు ప్రెజెన్స్ అక్కడ లేనప్పుడు, ఎప్పుడైతే ఆ అవ్వ శోధింపబడ్డదో వాక్యము తెలిసిన ఆదాము గారు అవ్వతో లేనట్టు మనం ఇక్కడ గమనించాం. యోసేపు గారికి దేవుని వాక్యము తెలుసు. యోసేపు గారికి దేవుని వాక్యం తెలిసి యోసేపు గారు ఏ విధంగా మరియమ్మ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మరియమ్మ గర్భం ధరించబోతుంది, లోక రక్షకుడి లోకానికి తన ద్వారా రాబోతున్నాడు అనే వాక్యం తెలిసినప్పుడు యోసేపు గారు మరియమ్మతోనే ఉన్నారు అనేది మనం ఇక్కడ గమనించాం. ఈ రోజుల్లో సంఘాలలో మనం గమనిస్తే పురుషుడు వాక్యం వినకుండా, పురుషుడు వాక్యాన్ని తెలుసుకోకుండా, పురుషుడు వాక్య జ్ఞానంలో ఎక్కువగా ఎదగకుండా, ఎక్కువ మటుకు పురుషుడు సంఘానికి రానియకుండా సాతానుడు పురుషులను బిజీ చేయడాన్ని బట్టే ఈరోజు కుటుంబ వ్యవస్థలో అనేక సమస్యలు ఉన్నాయి అనేది మనం గమనించాలి. చాలామంది పురుషుల జీవితాల్లో మనం గమనిస్తే మన ప్రెజెన్స్ ఉంటుంది, మనం బాడీ పరంగా we are present here, mind పరంగా మనం యాబ్సెంట్ ఉంటాం. మన జీవితాల అనేక పరధ్యానంలో సబ్ కాన్షియస్లీ ఏదేదో ఆలోచించుకుంటూ జీవించే పరిస్థితులు ఉంటాం. మేము అనేక సువార్త పరిచర్యలోకి మేము వెళ్తూ ఉంటాం. గ్రామాలకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, పురుషుల సంఖ్య తక్కువగా ఉంటుంది. నేను కర్నూలు స్టాంటన్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్లో చర్చ్ యానివర్సరీ టూ డేస్ మాట్లాడే పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నేను గమనించేది మనం గమనిస్తే పురుషుల సంఖ్య తక్కువగా ఉంటుంది, కానీ స్త్రీల సంఖ్య ఎక్కువగా అక్కడ ఉండే పరిస్థితులు గమనిస్తాం. ఎందుకు అనగా, if a man knows the word, he will always be with the God, he will always be with the family, he will always be leading the family to the Lord అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. కాబట్టి సాతానుడు ఏం చేస్తున్నాడంటే పురుషులుగా మనల్ని బిజీ లైఫ్లో బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే వాక్యము, భార్య ప్రార్థన చేస్తుంది కదా, భార్య బిడ్డల్ని చూసుకుంటుంది కదా, లేకపోతే తోబుట్టులు బిడ్డల్ని, తోబుట్టులు కుటుంబంలో సంఘానికి వెళ్తున్నారు, తల్లి ప్రార్థన చేస్తుంది, ఫలానా వారు ప్రార్థన చేస్తున్నారు, ఫలానా వారు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉంటున్నారు, ఫలానా వారు సంఘానికి రెగ్యులర్గా వెళ్తున్నారు, నేను రెగ్యులర్గా వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదులే అనే విధంగానే మనం జీవిస్తున్నాం. కానీ మన జీవితాల్లో ఆలోచించవలసింది, పురుషులకి మొట్టమొదటి వాక్యము దేవుని స్వరం వినపడింది పురుషుడికి. మీరు ఏదెను తోటలో మీ జీవితాల్లో మనం గమనిస్తే ఎప్పుడైతే పాపం అనేది చేయబడిందో దేవుడు మొట్టమొదటిగా పిలిచింది అవ్వని కాదు, దేవుడు మొట్టమొదటిగా పిలిచింది ఆదాముని పిలిచారు. ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావు, Adam Adam where are you అనే మాట పిలవడానికి కారణం మన జీవితాలు ఇక్కడ ఆలోచించాల్సింది. We men are responsible for the spiritual guidance, to be the spiritual leaders of our family అనేది మనం గమనించాలి.